హలో అందరికీ, welcome back to my channel Madhavi videos. ఈరోజు ఈ వీడియోలో మొన్న చివరి కార్తీక సోమవారం నాడు మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంలో శివపార్వతుల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయండి. ఇంకా ఆ రోజు చివరి కార్తీక సోమవారం అవ్వడంతో చాలా మంది భక్తులైతే వచ్చారు. కానీ మా వారు ఆ గుడిలో ఒక ట్రస్ట్ మెంబర్ కావడంతో కళ్యాణం టికెట్ తీసుకొని మరి ఇలా శివ కళ్యాణంలో అయితే పాల్గొన్నామండి. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా కళ్యాణం స్టార్ట్ అయ్యే ముందు శివపార్వతుల విగ్రహాలను గుడి బయటి వరకు ఊరేగింపుగా తీసుకువెళ్ళైతే వస్తారండి. ఇంకా అందులో కూడా మా వారైతే పాల్గొన్నారు. ఇంకా అలా శివపార్వతుల విగ్రహాలను తీసుకువెళ్తుంటే మా వారైతే చాలా సంతోషించారండి. మీరు కూడా చూడొచ్చు. మరి చూసారు కదండి, మా వారు అలా శివపార్వతుల విగ్రహాలను తీసుకొస్తుంటే నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. కానీ మా వారైతే కాస్త ఎమోషనల్ అయిపోయారు. ఎందుకంటే మా వారు శివభక్తుడు కాబట్టి అలా శివపార్వతుల విగ్రహాలను తన చేతులతో ఊరేగింపులో తీసుకువెళ్ళడం నాకు చాలా సంతోషంగా అనిపించింది అనుకుంటూ కాస్త ఎమోషనల్ అయితే అయ్యారు. అలా ఆ శివపార్వతుల విగ్రహాలను కళ్యాణ మండపంకి తీసుకొచ్చాక అక్కడున్న ఇద్దరు పంతులు గారులు కళ్యాణంలో పాల్గొన్న అందరితో ముందుగా విఘ్నేశ్వర పూజ అయితే చేయించారండి. తర్వాత ఇలా ఒక కొబ్బరికాయకు పూజ అయితే చేయించారు. ఎందుకంటే పెళ్లిలో తల్లిదండ్రులుగా తమ పిల్లలకు కన్యాదానం చేసే భాగ్యం మాకు కూడా కలిగించు శివయ్య అని అనుకుంటూ ఇలా అయితే చేయించారండి. తర్వాత పంతులు గారు మా అందరి దగ్గరికి పవిత్రమైన తాళినైతే తీసుకొచ్చారండి. ఇంకా అందరం కలిసి దండం అయితే పెట్టుకున్నాము. ఇంకా పెళ్లిలో జరగాల్సిన జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, అలాగే తలంబ్రాల తంతు అన్ని కూడా చాలా బాగా జరిగాయండి. మీరు కూడా చూడొచ్చు. మరి చూసారు కదండి, శివపార్వతుల కళ్యాణం ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో. అలా పంతులు గారు ఇద్దరు కూడా కలిసి పూలమాలలను పట్టుకుని నృత్యం చేయడం నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా చివర్లో పంతులు గారు శివపార్వతులు ఇద్దరికి ఏకహారతితో మొదలుపెట్టి నక్షత్ర హారతితో శివపార్వతుల కళ్యాణం అయితే ముగించారండి. మరి కళ్యాణం జరిగిన తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా జరిగిందండి. ఇంకా మా వంతు సాయంగా మేము ఇరవై కిలోల పెరుగును కూడా ఇచ్చాము. ఇంకా అప్పటికే రాత్రి పది గంటలు దాటేసరికి అక్కడున్న భక్తులు అలాగే తీవ్రమైన చలిలో అసలు వీడియోనైతే తీయలేకపోయానండి. మరి ఇదండి ఈరోజు వీడియో, మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంలో జరిగిన శివపార్వతుల కళ్యాణం. మరి ఈ వీడియోని చివరి వరకు అందరూ చక్కగా చూసినందుకు ఆ శివపార్వతుల ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి అందరికీ చాలా ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.